ఎన్నాళ్ళు ఈ టిప్స్ తెలియక ఎల్లుల్లి పొట్టుని ఎంత పడేసామో చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. దీంతో బంగారం చేయొచ్చని మీకు తెలుసా? చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips అయితే మీ ముందుకు తీసుకొచ్చేసారండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. సో ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది ప్లీజ్ అండి చిన్న కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ మన పులియకుండా టేస్టీగా ఉండాలి అంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనం ఎంత ఫ్రిడ్జ్లో పెట్టినా ఒక్కోసారి 2 డేస్ ఉన్నా 3 డేస్ ఉన్నా పిండి అయితే ఒక్కోసారి పులిసిపోయి చాలా పుల్లగా అయిపోతూ ఉంటుంది కదా. అలా లేకుండా ఉండాలి అంటే ఇలా ఇడ్లీ పిండిలో కానీ దోశ పిండిలో కానీ ఈ విధంగా ఒక తమలపాకును శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసేసుకుని ఆ పిండిలో ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా పాడవకుండా మనకి పిండి కూడా టేస్టీగా ఉంటుందండి. సో మనకి 3 డేస్ ఉన్నా 4 డేస్ ఉన్నా కూడా పిండి పులియకుండా టేస్టీగా ఉంటుందండి. మనం ఇడ్లీ వేసుకున్న దోశ వేసుకున్నా కూడా పిండి పులియకుండా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది ప్లీజ్ అండి చిన్న కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందాం. ఊపిరాడకుండా వచ్చినటువంటి దగ్గు కానీ జలుబు కానీ థ్రోట్ పెయిన్ కానీ తగ్గిపోవాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. నైట్ పడుకునే ముందు ఒక తమలపాకును తీసుకొని శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసుకున్న తర్వాత దానిలో కొద్దిగా జీలకర్ర, అలా అందులోనే లవంగాలు 2 తీసుకొని ఆ పువ్వులు కూడా ఇరిచేసి అందులో వేసుకోవాలి. తేనె కూడా ఒక 1 స్పూన్ వరకు వేసేసుకొని ఇలా ఆకుని ఫోల్డింగ్ చేసేసి బొగ్గను పెట్టుకొని నములి ఆ ఓటని మింగుతూ ఉన్నామనుకోండి, చక్కగా మనకి ఎంత ఎక్కువగా ఉన్నటువంటి దగ్గు కానీ జలుబు కానీ థ్రోట్ పెయిన్ కానీ అంతా కూడా తగ్గిపోతుందండి. ఎటువంటి గ్యాస్ ఉన్నా కూడా చక్కగా గ్యాస్ ప్రాబ్లం కూడా తగ్గిపోతుంది. ట్రై చేయండి. ఈ విధంగా ఎక్కువగా ఊపిరాడుకున్నటువంటి దగ్గు కానీ జలుబు కానీ చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది. ఎన్ని మెడిసిన్స్ వేసినా కంట్రోల్ అవ్వదు కదండి, చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. సో ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మీకు వీలు ఉంటే కొంచెం తమలపాకుని దోశ పెనం పైన హీట్ చేసుకుని తర్వాత ఈ విధంగా జీలకర్ర కానీ ఇలా లవంగాలు తేనె వేసేసుకొని ఈ విధంగా పెట్టేసుకొని మనం బొగ్గను పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా రిలీఫ్ అయిపోతుంది. సో ఎన్ని మెడిసిన్స్ అయినా మనం వేసినా కూడా కంట్రోల్ అవ్వంది. ఈ చిన్న ట్రిక్తో చక్కగా కంట్రోల్ అవుతుందండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. చిన్నపిల్లలకు అనుకోండి కొంచెం మనం జ్యూస్ లాగా పట్టి వాళ్ళకి సిరప్ లాగా ఇచ్చేసేయచ్చండి ఇలా కంటే. సో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు అలా ట్రై చేయండి. ఇంకా థర్డ్ టిప్ని తెలుసుకుందాం.
ఎక్కువగా దగ్గుతో ఊపిరాడకున్నటువంటి దగ్గు అయితే బాగా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది కదండి. నైట్ టైంలో దగ్గలేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, పేగులన్నీ కూడా నొప్పులు వచ్చేస్తూ ఉంటాయి. అలాంటి టైంలో 2 ఇలా లవంగాలను తీసుకొని బొగ్గను పెట్టేసుకుని ఆ ఓటను మింగుతూ ఉండాలండి. ఆ ఓటను మింగుతూ ఉంటే ఈ లవంగాల్లో ఉన్నటువంటి ఘాట్ అనేది మనకి ఆ గొంతులోకి దిగి ఆ నస అనేది తగ్గిపోతుందండి. సో ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా ఫోర్త్ టిప్ని తెలుసుకుందాం. ఎల్లుల్లిపాయలు మనం ఒలుచుకున్న తర్వాత ఎల్లుల్లి పొట్టుని పడేస్తూ ఉంటాం, కానీ చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఎన్నాళ్ళు ఈ టిప్స్ తెలియలేదని ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు, అంత చక్కగా వర్క్ అవుతుందండి. సో ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. బంగారం కంటే విలువైందని చెప్పుకోవచ్చండి ఎల్లుల్లిపాయ పొట్టు, అంత చక్కగా వర్క్ అవుతుంది. సో ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో ఎల్లుల్లి పొట్టుని ఈ విధంగా వేసేసుకుని దానిలో ఒక అర టీ స్పూన్ పసుపు, అలానే కొద్దిగా కొబ్బరి నూనె వేసేసుకొని దీనిలోనే కొద్దిగా అలోవెరా జెల్ను కూడా వేసేసుకొని ఇలా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలా పట్టుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని మనకి ఫేస్ పైన మొంగు మచ్చలు కానీ, లేదంటే ఇలాగ మనకి కళ్ళ కింద బ్లాక్ సర్కిల్లో మచ్చలు పడిపోతూ ఉంటాయి. అలానే మొటిమలు కానీ మచ్చలు కానీ మనకి ఫేస్ పైన ఇలా టాన్ కానీ ఉంటూ ఉంటుంది కదండి, అదంతా కూడా చక్కగా మనకి అదంతా పోతుందండి. సో ఇలా మనం నైటు ఫేస్కి అప్లై చేసేసి ఉదయం మార్నింగు ఫేస్ వాష్ చేసుకున్నాం అనుకోండి, మన ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా మంచి బ్రైట్నెస్గా కనిపిస్తుందండి. వేలకు వేలు పెట్టి మనం బ్యూటీ పార్లర్కి వెళ్ళే పని లేకుండా బంగారం కంటే విలువైందని చెప్పుకోవచ్చండి ఎల్లుల్లిపాయ పొట్టు. ఇలాగా మనం కన్నా కొంచెం వీక్లీ 2 టైమ్స్ ఇలా చేస్తూ ఉన్నాం అనుకోండి, మన ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా ఉంటుంది, మంచి బ్రైట్నెస్ అయితే వస్తుందండి. దీనిలో బియ్య పిండి కూడా, అంటే బియ్య పిండి అంటే రైస్ ఫ్లోర్ అండి, రైస్ ఫ్లోరు ఒక 1 స్పూన్ కూడా వేసుకున్నాను. ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత మన ఫేస్కి అప్లై చేసామనుకోండి, ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా మంచి బ్రైట్నెస్గా కనిపిస్తుందండి. వీక్లీ 2 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ ఇలా చేస్తూ ఉన్నామనుకోండి, చక్కగా మనకి ఎల్లుల్లి పొట్టు అనేది అంతా ఇలువైందని మీరే నమ్ముతారండి, మీరే షాక్ అవుతారు. సో ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, ఫేస్కి ఇది అప్లై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఫేస్కే కాదండి, మనకి ఇలా మోచేతుల కింద కానీ ఇలా మనకి ఎక్కువగా నల్లగా బ్లాక్గా అయిపోతూ ఉంటాయి, మచ్చలు పడిపోతూ ఉంటాయి, అక్కడ కూడా ఇది అప్లై చేసినా చక్కగా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ట్రై చేయండి. సో మన మనీని కూడా సేవ్ చేసుకోవచ్చు. మరి మీకు ఈ టిప్స్ అయితే నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. సో మరి మీకు ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.